మీ దేవురండి? హైదరాబాద్. హైదరాబాదులో ఈ అమ్మాయికి ఏం జరిగింది మీకు అసలు?
నడుము నొప్పి అనండి.
కడుపు నొప్పి వచ్చేది. మీరు తిన్నా సరే ఇంట్లో ఒంట్లో
ఒంట్లోకి వెళ్ళేది కాదండి, వచ్చేసి వాంతి అయిపోయేది, గుండెలో దిగేది కాదండి అసలు.
వచ్చేసి వాంతి అయిపోయేది, గింట్లో గుండెల్లో దిగేది కాదు. అయితే ప్రమాదం పొంచి చాలా చాలా హాస్పిటల్ తిప్పారు, కానీ ఎక్కడ స్వస్థత రాలినప్పుడు ప్రార్థన
డాడీ గారు
ప్రార్థన చేసి మరి ప్రవచనం చెప్పడం జరిగింది. నేను నిజంగా వాస్తవానికి ఈ అమ్మాయిని నేను చూడలేదు, నేను చూడలేదు, మీరు నన్ను ఎప్పుడూ చూడలేదు. కానీ దేవుడు మొత్తం అక్కడ ఏం అక్కడ ఏం చెప్పారో దేవుడు అదే అక్షరాలు అక్కడ వాస్తవంగా ఉందన్నమాట.
దేవుడు చాలా గొప్ప
హల్లెలూయా. దేవుడు స్వస్థపరిచేశాడు. ప్రార్థన చేయగానే విడుదలిచ్చాడు. ఆ రోజు అంతా చాలా బాగున్నారు. అయితే మళ్ళీ మన్నాడు ఊపిరి ఆడటం లేదు. ఊపిరి ఆడకపోతే ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. ఈ ఈ బిడ్డ కేకలేసేస్తుంది వాళ్ళ అమ్మగారు, ఏంటి తల్లి చని చనిపోతుందేమో
ఆయన ఎంత భయం వేసింది
అలాగే అనిపించింది.
అని, చనిపోతుంది, ఊపిరి అంత లేదు.
నాకు, చాలా కేకలు
ఊపిరి అంత లేని సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, నీ కుమార్తె ఇప్పుడే స్వస్థత పొందుకుంటుంది, అక్కడ విడుదల చేయబోతున్నాడు, అక్కడ వాటర్ ఇవ్వండి అని ప్రేయర్ చేయడం. అక్కడ వాళ్ళ అల్లుడి గారు ఇంకా వేరే హాస్పిటల్ తీసుకెళ్తాం అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్పి చెప్పాడంటే ఆంధ్రాకి తీసుకొచ్చాయి, హల్లెలూయా, ఈ అభిషేకాన్ని తీసుకొచ్చాయి, దేవుడు గొప్ప అద్భుతం చేస్తాడు అన్నాడు. ఈ బిడ్డ వచ్చినప్పుడు చాలా వీక్ అయిపోయి వచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు దగ్గర దగ్గరగా మూడు రెండు మూడు కేజీలు రక్తంతో పట్టి ఆరోగ్యంగా ఉంది.
జరిగిన దేవుడు కాబట్టి.
ఇదంతా నిజమా కాదా?
అవునండి బాబు,
చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. ఇప్పుడు మీకు అన్నం వెళ్ళిపోతుందా?
అంత బాగుంది.
కడుపు నిండా తింటున్నా. చప్పట్లు కొట్టి హల్లెలూయా. మిమ్మల్ని ఎవరు బాగు చేశారు?
దేవుడు బాగు చేశాడు.
యేసయ్య.
దేవుడే యేసయ్య బాగు చేశాడండి.
అమ్మ చెప్తుంది ఎవరు?
బాగు చేశాడు దేవుడే.
యేసయ్య అండి.
హల్లెలూయా. ఇది ఇది అద్భుతం అన్నమాట.
నా బిడ్డలు లేకపోతే నేనేమైపోతానని చాలా భయపడిపోయాను.
చూడండి చూడండి, వారి బిడ్డలు వారు భయపడిపోయారు.
నా బిడ్డలకు నేను దూరం అయిపోతానని చాలా భయపడిపోయాను. నాలో నేనే నేను బతుకుతా నాకే అవకాశం లేదనిపించింది. కానీ దేవుడు నన్ను చాలా స్వస్థతపరిచాడు.
ఎవరి ప్రార్థన ద్వారా? ఎవరు?
డాడీ డాడీ
జాడి ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సజీవ సాక్ష్యము. నేను అదే చెప్తున్నాను.
మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా అయ్యగారు మూడు ఐదో సార్లు చేశారు ప్రార్థన. ఆయన సత్తపడ్డారు బాబు.
విడుదల వచ్చింది. హల్లెలూయా. నిన్న హాస్పిటల్ బాగు చేసిందా? ప్రార్థన బాగు చేసిందా?
ప్రార్థన బాగు చేశాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు సరైన సమయంలో సరైన అభిషేకము రిలీజ్ చేసి ఫలానా నేనే చెప్పా. హల్లెలూయా. నీకు ఇక్కడికి రా, ఇక్కడ విడుదల ఖచ్చితంగా.
అసలు అసలు ఉంచొద్దు, తీసుకొచ్చే మన అందరూ దేవుడు నాడు, నువ్వు ఏ హాస్పిటల్ తీసుకెళ్ళకమ్మా అని చెప్పే చెప్పేది అడిగారు. అలాగే నేను మా అల్లుడి మీద దెబ్బలాడి తీసుకొచ్చేసానండి. మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళొద్దు అన్నాడు.
వాళ్ళ అల్లుడు గారి మీద దెబ్బలాడి తీసుకొచ్చేసారండి.
తీసుకొచ్చేసానండి. నేను నువ్వు తీసుకెళ్తాను అన్నా సరే మేము పిల్లలు పంపలేదండి.
నీకు అక్కడికి వెళ్ళిపోవాలని ఉన్నది అలాగే ఇలాగని మా ఆయన గారు చాలా అన్నారు. కానీ నేను అక్కడికి వెళ్తాను, పిల్లల్ని కూడా పంపలేదు.
ఇప్పుడు ఇంకా పిల్లలు తీసుకురాలేదు. మేము
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీ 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 ఆయన గారు మిమ్మల్ని చూస్తే ఆశ్చర్యపోతారు, అవునా కదా? అలా
మేము ఇప్పుడు ఇప్పుడు ఏమంటాడండి, ఎప్పుడు వచ్చేస్తున్నావు ఎప్పుడు వచ్చేస్తున్నావు అంటే రా.
అదే లెక్క, ఎప్పుడొచ్చేద్దా ఎప్పుడొచ్చేద్దా అంటున్నాడంట.
ఇప్పుడు రానంటే నేను నేను అనుకున్నాను, నా దేవుడు నాకు తీసుకుంటే కానీ నేను రాను.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈ సాక్ష్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.